పంతొమ్మిది వందల తొంభై ఆరులో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో పంతొమ్మిది వందల తొంభై ఆరులో ప్రెస్ అకాడమీ ఏర్పాటు జరిగింది. జరిగినప్పుడు దాని స్థాపక అధ్యక్షులుగా శ్రీనివాస్ రెడ్డి గారు ఉండాలనేది మా అందరి డిమాండ్. ప్రభుత్వానికి విన్నవించినాం, ముఖ్యమంత్రి గారికి. ఏమిటి అంటే అసలు ఈ ప్రెస్ అకాడమీ అనేది రావడానికి కారకులైన వాళ్ళలో ఆయన ముఖ్యుడు, మా సంఘం బాధ్యుడు, సంఘానికి జాతీయ స్థాయిలో ప్రధాన కార్యదర్శిగా ఉన్నాడు, రాష్ట్ర స్థాయిలో అధ్యక్ష ప్రధాన కార్యదర్శిగా పనిచేసిన వాడు, దాదాపు రెండు మూడు దశాబ్దాలుగా, అప్పటికి రెండు మూడు దశాబ్దాలుగా, ఇప్పటికైతే ఐదు దశాబ్దాలు అయింది దాదాపుగా. నేనే వచ్చి నలభై ఏడు సంవత్సరాలు అయింది, నాకంటూ నాలుగైదు సంవత్సరాల ముందు వారు వృత్తిలోకి వచ్చినారు, యాభై సంవత్సరాలు. కాబట్టి స్థాపక చైర్మన్గా శ్రీనివాస్ రెడ్డి గారు ఉండాలనేది యూనియన్ డిమాండ్గా పెట్టినాం మేము. అప్పుడు సూర్యాపేటలో జరిగిన ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్టుల యూనియన్ స్టేట్ కౌన్సిల్ సమావేశాల్లో చంద్రబాబు నాయుడు గారు అకాడమీ ఏర్పాటును, అకాడమీకి వ్యవస్థాపక అధ్యక్షుడిగా శ్రీనివాస్ రెడ్డి గారి నియామకాన్ని కూడా అక్కడ మా మహాసభలో ప్రకటింపజేసినాం. అట్లాగే అదే సభలో రాష్ట్రంలో మండల స్థాయిలో జర్నలిస్టులకు అక్రిడిటేషన్లు అనేది కూడా అప్పుడే మొదలైంది మొదటిసారి. ఇట్లా కొన్ని డిమాండ్లతో పాటు ప్రెస్ అకాడమీ ఏర్పాటు తొలి అధ్యక్షులు వారు, తొలి చైర్మన్ వారు, ఫౌండర్ చైర్మన్. కాబట్టి ఇవాళ ప్రెస్ అకాడమీ మీడియా అకాడమీ అనే పేరు మార్చుకున్నా ప్రెస్ అకాడమీ ఆయనకేం కొత్త కాదు. వారి తర్వాత పొత్తూరు వెంకటేశ్వరరావు గారు, తర్వాత ఐ వెంకట్రావు గారు, నేను నాలుగవ చైర్మన్గా వచ్చినాను. అంటే యూనియన్ యాక్టివిస్టులంగా ఉండి మీడియా అకాడమీ చైర్మన్లు అయింది ముందు ఫౌండర్ చైర్మన్ వారు, నాలుగవ చైర్మన్గా నేను పనిచేసినాను ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పది వరకు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో నేను చైర్మన్గా పనిచేసినాను. దీని ప్రధానమైన ఉద్దేశం ప్రెస్ అకాడమీది తర్వాత కాలంలో ప్రెస్ అకాడమీ యొక్క ఏమంటారు వాటి పని కానీ వాటి కార్య కార్యకలాపాలు కానీ ఇతరేతరంగా విస్తరించినాయి తప్ప శ్రీనివాస్ రెడ్డి గారి ఆలోచన కానీ ఈ సంఘం ఆలోచన కానీ మా అందరి ఆలోచన కానీ ఏమిటి అంటే ఆంధ్రప్రదేశ్లో ఈ దేశంలో ఎక్కడా లేనంత పెద్ద సంఖ్యలో జర్నలిస్టులు ఉన్నారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, ఇవాళ విడిపోయిన తర్వాత తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో కావచ్చు, వేల సంఖ్యలో జర్నలిస్టులు ఉన్న రాష్ట్రాలు తెలుగు రాష్ట్రాలే.
ఈ దేశంలోని అత్యంత పెద్ద రాష్ట్రం, దాదాపు ముప్పై కోట్ల జనాభా ఉన్న ఉత్తరప్రదేశ్లో కూడా ఈ సంఖ్యలో జర్నలిస్టులు ఉండరు. కాబట్టి మేము అనుకున్నది ఏమిటంటే, యాజమాన్యాలు జర్నలిస్టులను అపాయింట్ చేసుకుంటున్నాయి, వాటి వారికి సరైన శిక్షణ కానీ, వారికి సరైన భాష కానీ, వారికి సరైన మెలకువలు కానీ చెప్పడం లేదు. అందుకు బాధ్యత మనం తీసుకోవాలి. వర్కింగ్ జర్నలిస్టుల ఉద్యమం బాధ్యత ఏంది? ట్రేడ్ యూనియన్ బాధ్యత ఏముంటుంది? హక్కుల కోసం కొట్లాడడం. కానీ ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్టుల యూనియన్ అంటే అప్పుడు ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్టుల యూనియన్, ఇవాళ Telangana union of working journalist, ఇవి ట్రేడ్ యూనియన్ హక్కులతో పాటు ప్రొఫెషనల్ బాడీ ఇది. కాబట్టి మనం వృత్తిపరమైన ఇష్యూస్లో కూడా జర్నలిస్టులకు సరైన శిక్షణ ఉండడం అవసరం అని చెప్పి భావించినాం. కాబట్టి ప్రెస్ అకాడమీ ఏర్పాటు కోసం ఈ యూనియన్ కృషి చేసింది.